సాటుకు పోయినా ఓటేసినావు, నిజంగా చెప్పు నువ్వు. నాలుగు వేలు వస్తాయని వేసినావా లేదా? ఇక వాడు ఇచ్చేటట్టు లేడు, సచ్చేటట్టు లేడు. ఉన్న ఇల్లు హైదరాబాద్ లో కూలుస్తుండు, రేపో మాపో మైపాదుకు కూడా వస్తాడట. ఎట్లయితే గట్లయింది, మళ్ళీ KCR కోసమే వచ్చినావు. అందరు కూర్చోవాలి దయచేసి అన్న, అందరు కూర్చోవాలి. సపోర్ట్ కొట్టాలి పెద్దమ్మ, కొట్టాలి. అగో పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే.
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 కోరి చేసుకున్న ఒకడు ఎగిరెగిరి తన్నినట్లు,
ఎగిరెగిరి తన్నినట్టు,
కోరి చేసుకున్న ఒకడు ఎగిరెగిరి తన్నినట్లు,
కోరి చేసుకున్న ఒకడు ఎగిరెగిరి తన్నినట్టు,
వదక మాటలల్లి బట్టి తాడులకు దిగుతున్నారు వద్దురా. వద్దురా నాయన, ఈ నయవంచన పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన, ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
అందరు చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొట్టాలి. కళ్యాణ లక్ష్మి ఏమో కలదప్పిపోయినాది.
కళ్యాణ లక్ష్మి లేదు కలదప్పిపోయినాది.
కళ్యాణ లక్ష్మి చెక్కులు రాక ఎన్నేళ్ళాయే? వస్తున్నాయా ఎవరికన్నా? తులం బంగారం వస్తుందా? తులం బంగారం లేదు కదా, దాని మీద మాసం కూడా ఇవ్వకపాయే రేవంత్ రెడ్డి. అగో కళ్యాణ లక్ష్మి ఏమో కలదప్పిపోయినాది.
కళ్యాణ లక్ష్మి లేవు కలదప్పిపోయినాది.
కళ్యాణ లక్ష్మి ఏమో కలదప్పిపోయినాది.
కళ్యాణ లక్ష్మి లేవు కలదప్పిపోయినాది.
ఆడపిల్ల పెళ్లికిచ్చే చెక్కు లేదు, దిక్కు లేదు.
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 తులమెత్తు బంగారం మీద నుంచి పెడతామని, బంగారం మీద నుంచి పెడతామని, తులమెత్తు బంగారం మీద నుంచి పెడతామని,
తులమెత్తు బంగారం మీద నుంచి పెడతామని,
తులం మాట దేవుడెరుగు మాసమన్న ఇయ్యలేదు.
తులం మాట దేవుడెరుగు మాసమన్న ఇయ్యలేదు.
తులం మాట దేవుడెరుగు మాసమైన ఇయ్యలేదు.
తులం మాట దేవుడెరుగు మాసమన్న ఇయ్యలేదు.
తులం మాట దేవుడెరుగు మాసమైన ఇయ్యలేదు.
తులం మాట దేవుడెరుగు మాసమన్న ఇయ్యలేదు.
ఈ మోసగారి కాంగ్రెసును ఓడించి తీరుదాము. అన్నా వద్దురా నాయన అంటే మీరేమనాలి? వద్దురా, అరే వద్దురా, అరే వద్దురా నాయన, ఈ CONGRESS పాలన వద్దురా నాయన,
వద్దురా నాయన, ఈ CONGRESS పాలన వద్దురా.
నాయనా.
వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయనా.
మాజీ ఎమ్మెల్యే గారు
ఇప్పుడు జనం మధ్యలోకే జనం నాయకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు వచ్చారు.
మాజీ ఎమ్మెల్యే గారు చంద్రావతి గారిని వేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్ని ఎగిరియాలి, మనం కూడా ఎగరాలి, ఓకేనా? ఒక్కసారి CONGRESS వాళ్ళ గుండెల మీద ఈ మాయ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి గుండెల మీద ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా లేచి ఆడాల్సిందిగా కోరుతున్నాం.
చంద్రావతి గారు
ఒరే చెప్పకు సంచి చేతుల జెండా జాతర పోదామా పోవాలా పోదా? ఒక్కసారి జెండాలన్నీ పైకెత్తాలి. దయాకర్ రావు సార్ మీరు కూడా జెండాలన్నీ చేతులు పట్టుకోవాలి. హరే జప్పకు సంచి చేతుల జెండా జాతర పోదామా గులాబీల జాతర పోదామా.
దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
అరే జప్పకు సంచి చేతుల జెండా జాతర పోదామా గులాబీల జాతర పోదామా.
దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
జప్పకు సంచి జప్పకు సంచి జప్పకు సంచి జప్పకు సంచి బల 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 బల.
చేతుల జెండా, చేతుల జెండా, చేతుల జెండా, చేతుల జెండా.
మన లగచర్ల గిరిజనులకు అండాగుందామా, మన మనుకోట గడ్డ మీద రణం చేద్దామా.
దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
మాయ మాటలు చెప్పే మాయ మాటలు చెప్పే
మాయ మాటలు చెప్పే, మాయ మాటలు చెప్పే,
ఆరు గ్యారంటీలతో అమలు కాని హామీలతో,
ఆరు గ్యారంటీలు అమలు కాని హామీలతో,
ఆరు గ్యారంటీలు అమలు కాని హామీలు,
ఆరు గ్యారంటీలు అమలు కాని హామీలు.
గద్దెనెక్కి కూసున్నా గద్దెనెక్కి కూసున్నా CONGRESS ను ఖతం చేద్దామా, మన మనుకోట గడ్డ మీద రణం చేద్దామా.
దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. దెబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
Monitor monitor.
ఫార్మా కంపెనీతో భూములను గుంజుకుంటూ,
ఫార్మాసిటీ తోటి భూములను గుంజుకుంటూ,
ఫార్మా సిటీ తోటి భూములను గుంజుకుంటూ ఆంధ్ర మల్లుడైన అప్పజెప్ప చూస్తున్నా. అర్థమైతుంది కదా? ఫార్మా సిటీ తోటి భూములను గుంజుకుంటూ ఆంధ్ర మల్లుడైన అప్పగించ చూస్తున్నాడు. గా మాయా మాటల రేవంత్ రెడ్డి గుండెల మీద దందమా, మన మానుకోట గడ్డ మీద రణం చేద్దామా. అనా, నేనేమంటున్నా అంటే జబ్బకు సంచి అంటే మీరందరూ చేతుల జెండా అనాలి. మెడలలో ఉన్న జెండాలన్నీ ఒక్కసారి చేతులలోకి తీసుకోవాలి. ఆ సంచిలో ఏముండాలో తెలుసా? నాలుగు వందల ఇరవై హామీలతోటి అమలు కాని హామీలతోటి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి చిట్టా పెట్టుకొని ప్రజల వద్దకు వెళ్ళాలి మనం అందరం. కాబట్టి
దయచేసి ఒక్క నిమిషం, దయచేసి వేదిక మీద చాలా మంది ఉన్నారు. KTR గారి ద్వారా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇంకా రాష్ట్ర స్థాయి నాయకులు వస్తున్నారు. వేదిక మీదకి ఎవరు ఎక్కొద్దు, ఎక్కిన వాళ్ళు చాలా మంది దిగాలి. గౌరవనీయులు శాసన మండలి ప్రతిపక్ష నాయకులు మధుసూదనాచారి గారు విచ్చేసారు, వారు కూడా స్వాగతం. జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు, అలాగే తాతా మధు గారు ఎమ్మెల్సీ గారు, ఇంకా ఆ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, ఇంకా వేదిక మీద ఇంకా చాలా మంది రెడ్డి నాయక్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు. దయచేసి వేదికని ఖాళీ చేయాలి, ఇప్పుడే చెప్తున్నాం. చాలా మంది ఉన్నారు, స్థానికులు, కౌన్సిలర్లు, ఇతర నేతలు ఉన్నారు, అందరూ ముఖ్యులే, కానీ వేదిక మీద కాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. చాలా మంది వస్తారు, ఇంకొక పది నిమిషాల్లో మరిపెడ దాటుతారు KTR గారు. దూర ప్రాంత
Would you say yes to a software development job outside India? Well, seventy-five percent of Indian developers said yes. If you're one of them and your goal is to get a good career abroad, then here's your chance to make it big. Attend Scaler's free masterclass on how to get software development engineer jobs outside India.